అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం.
ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీరు కలలో కూడా ఊహించని ఒక అందమైన స్త్రీతో శుభవార్తలు అందుకుంటారు. ఈ వార్త వినగానే మీ మనసు గాలిలో తేలినట్లయిపోతుంది. మీరు మీ బంధువులందరితో ఈ వార్తను పంచుకుంటారు. ఇక జాలీగా గడుపుతారు. అనారోగ్య బాధలు అయితే మీకు తొలగించే అవకాశాలు అయితే ఉన్నాయి. ఆకస్మిక ధననష్టం ఏర్పడే అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే బంధుమిత్రులతో విరోధం ఏర్పడకుండా మీరు కోపాన్ని నియంత్రించుకోండి, లేకపోతే గొడవలు అవుతాయి. అనవసర వ్యయ ప్రయాసాలు తప్పవు. ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. ప్రయత్న కార్యాలకు ఆటంకాలు ఎదురవుతాయి. బంధుమిత్రులతో జాగ్రత్తగా మెలగడం మంచిది. ఆకస్మిక కలహాలకు అవకాశం ఉంటుంది. ధన నష్టాన్ని అధిగమించడానికి ప్రయత్నాలు, రుణ ప్రయత్నాలు చేస్తారు. కుటుంబ విషయాల్లో మార్పులు అయితే ఉంటాయి. విదేశీయాన ప్రయత్నం సులభం అవుతుంది. కుటుంబ కలహాలకు తావుని ఇవ్వకూడదు. ఆకస్మిక ధన నష్టం ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. పిల్లలతో జాగ్రత్తగా ఉండడం మంచిది. వృత్తి ఉద్యోగ రంగంలో వారికి ఆటంకాలు అయితే ఉంటాయి. ఆరోగ్యం గురించి ప్రత్యేక శ్రద్ధ అవసరం. కుటుంబ పరిస్థితులు సంతృప్తికరంగానే ఉంటాయి. సహనం అన్ని విధాల శ్రేయస్కరం. బంధుమిత్రులతో విరోధం ఏర్పడకుండా చూసుకోండి. అనవసరంగా వేరే వారి విషయాలలో జోక్యం మాత్రం చేసుకోకండి. పరిస్థితిని మీ అదుపులో ఉంచుకోండి. ప్రయాణాల్లో అప్రమత్తత అవసరం అవుతుంది. ఆర్థిక ఇబ్బందులను అధిగమించడానికి రుణ ప్రయత్నాలు చేస్తారు. బంధుమిత్రుల సహాయ సహకారాలు ఆలస్యంగా లభిస్తాయి. వృత్తి ఉద్యోగ రంగంలో కోరుకున్న అభివృద్ధి ఉంటుంది. ఆకస్మిక ధన లాభాన్ని పొందుతారు. కుటుంబ సౌఖ్యం సంపూర్ణంగా లభిస్తుంది. గౌరవ మర్యాదలు పెరుగుతాయి. పిల్లలకు సంతోషం కలిగించే కార్యాలు చేస్తారు. శుభకార్య ప్రయత్నాలు సులభంగా నెరవేరుతాయి. ఈ రోజు మీరు చూసినట్లయితే శుభవార్తలు వినే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఆభరణాలు ఖరీదు చేసే అవకాశం ఉంది. ముఖ్యమైన కార్యాలు పూర్తవుతాయి. కొత్త కార్యాలు ప్రారంభిస్తారు. మానసిక ఆనందం పొందగలుగుతారు. ప్రతి విషయాల వ్యయ ప్రయాసాలు తప్పవు. ఆకస్మిక ధన నష్టం ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. వృత్తిరీత్యా కొత్త సమస్యలు అయితే ఎదుర్కొంటారు. బంధుమిత్రులతో కలహాలు ఏర్పడకుండా జాగ్రత్త పడండి. అపకీర్తి రాకుండా జాగ్రత్త పడటం మంచిది. మన ఉల్లాసాన్ని పొందుతారు. సోదరులతో వైరం ఏర్పడకుండా ఉండండి. తలచిన కార్యాలకు ఆటంకాలు ఎదురవుతాయి. ఆర్థిక ఇబ్బందులు ఆలస్యంగా తొలగిపోతాయి. ఈ రోజు విద్యార్థిని విద్యార్థుల యొక్క ఆరోగ్యం నలతగానే ఉంటుంది. వారు ఆరోగ్యం కొరకు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉంది. లక్కీ సంఖ్య నలభై ఆరు మరియు లక్కీ కలర్ అయితే టీల్. నేటి పరిహారంలో విష్ణు సహస్రనామ స్తోత్రం, లక్ష్మీ అష్టి లక్ష్మీ అష్టోత్తర శతనామావళి స్తోత్రాన్ని పారాయణం చేయట, బెల్లం కలిపినటువంటి నీటితో శివునికి అర్ఘ్య ప్రదానం చేయటం వల్ల మీకు అన్ని శుభాలు కలుగుతాయి. దోషాలన్నీ కూడా తొలగిపోతాయి.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.